అంటే నేను అటే కోరుకుంటా కదా, ఆ బొబ్బ కొట్టని చూపిస్తాను.
ఏం తెస్తున్నావు మమ్మీ?
ఆంటీ పైన మూత రావట్లేదా? తేలిగ్గా వచ్చింది. హరిబాబుకి చికెను, పూరి, బొబ్బర్లు ఫ్రై.
గుగ్గీలా? పూరీల కూర డాడీ అది.
పూరిలో కాదు నాన్న, హరన్నయ్య డైట్ కదా.
ఇదామా నేను అంటుంది.
ఇది కాదు, ఇది జస్ట్ మనం గుగ్గిళ్ళు టైప్ తినడానికి.
ఒకటి త్రీ హండ్రెడ్ పడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్తున్నాం.
నాకు కూడా బుక్ చేయాలి రెండు. అవును,
ట్రిప్ ప్లాన్ చేసాం. దీంట్లో ఒక స్పెషల్ ఉంది, అది ఇప్పుడే చెప్పను, తర్వాత చెప్తాం మీకు ఆ స్పెషల్ ఏంటన్నది.
రండిరా రండిరా.
నాలుగైదు రోజులు ట్రిప్ పోతే ప్లాన్ ఉంటుంది చూసినావా?
మరి పొద్దున ఆరింటి కాడ నుంచి సర్దుతానే ఉన్నా అలాగా.
నిజంగా అట్లనే ఉంది, తీర్థయాత్రలో పోతున్నట్టు ఉంది.
ఎలా ఉంది షర్టు? ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ కావాల్సిన సామాను ఏంటి, బిర్యానీ కావాల్సిన సామాను అంటున్నాడు అని అనుకుంటున్నారా? ఇది ఏంటంటే ఒక వండర్ఫుల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏ ప్లేసు ఏంటి అనేది వివరంగా చెప్తాం. ఇప్పుడు విషయం ఏంటంటే బిర్యానీ అక్కడే వండటానికి రెడీ అవుతున్నాం. అక్కడ ఒక సంథింగ్ స్పెషల్ కూడా ఉంది, అదేంటో కూడా చూసి చెప్తాం, చూడండి. ఫస్ట్ చికెన్ బిర్యానీ చికెన్, అది పాడవకుండా కూలింగ్ పెరుగు రౌండింగ్ అంటే సపోర్టింగ్ కోసం
మా బాబాయ్ ఫోన్ చేస్తుండు.
ఇలాగా. ఓకే, చూసారా?
హలో భార్గవి,
అలాగే మా స్నాక్స్ కూడా రెడీ అయిపోయింది. పులిహోర, ఇందాక ఆల్రెడీ పూరీలు, తర్వాత ఇంకో స్వీటు, ఇవన్నీ రెడీగా ఉన్నాయి.
హలో, ఉన్నారండి ఉన్నారండి మురళి అండి.
ఇటు పెరుగు ప్యాకెట్లు పెట్టాము, చికెన్ కూలింగ్ పోకుండా. దానికి హరి వచ్చి ఆకుకూరలు కూడా దాని పక్కనే పెట్టు, చల్లగా పడి ఉంటుంది అన్నాడు. ఆకుకూర, కల కరేపాకు అండ్
కవర్ ఏది? ఏం కావాలండి? క్యారీ బ్యాగ్ ఇచ్చి
నిమ్మకాయ
ఇదిగో పుదీనా.
చాలా.
ఇగో ఆ నిమ్మకాయ ఇట్లా వేసుకో.
ఓకే, తర్వాత నిమ్మకాయ. బా, ఏదైనా యూట్యూబరే యూట్యూబరే. ఓకే, దీనిపైన
Silver coil.
Okay, ఇక్కడికి ఒక పని అయిపోయింది. ఇది కూడా పంపించే. ఆ కేక్ కాళ్ళకాడ పెట్టారు చూడు, తీయమన్నాను కేక్. అమ్మా భార్గవి, ప్లాస్టిక్ వదిలేసి ఫస్ట్ గాసీసాలు పెట్టు.
వద్దు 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 అమ్మా, మమ్మీ బలమందే.
గ్లాస్ సీసాలు పెట్టు. ఇదిగోండి మామయ్య గారు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇది అవసరంలా, ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇది ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయండి. కింద బయట పెట్టండి, ఏం అవసరంలా. అయిపోయిందా?
అయిపోయింది.
ఏమండి, వదిలే వదిలేయండి వదిలేయండి, అవసరంలా, వేసేయండి. ఇంకా
ఆయిల్ ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్.
ఇదిగో ఆయిల్, ఇదిగో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్.
పెట్టారు కదా.
పచ్చిమిర్చి వేసారా?
ఇంకా ఇదిగో అమ్మ నానా బుజ్జి, ఇది అందులో పెట్టు. స్నాక్స్ దాంట్లో, టిఫిన్ దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు.
పచ్చిమిర్చి, ఉల్లిపాయల దాంట్లో పచ్చిమిర్చి వేసి.
ఆగా వద్దు వద్దు.
ఉల్లిపాయలు ఏం చేశారు తెలుసా?
ఇదిగో ఏయ్ చాలా ఇచ్చే, మీ డాడీకి ఇచ్చే.
డైరెక్ట్ వాళ్ళు వేసేసారు.
అయ్యో మసాలా వేసింది కూడా ఇచ్చే. అది ఉంచు, ఇది ఉంచు, ఇది అది ఉంచు. ఇదిగోండి, ఇది కూడా అది ఎక్కడ పెట్టేయండి, పక్కన పెట్టేయండి.
మమ్మీ,
అది కూడా
ఇదిగో
అంకుల్, ఆంటీ, నేను టేబుల్ స్పూన్లు వేస్తున్నా అలా.
ఇదిగో, వద్దు వద్దు,
ఏ పాస్కెట్ ఉన్నాయి, పాస్కెట్ ఉన్నాయి.
ఉన్నాయా?
ప్లాస్టిక్ పెట్టా వద్దు, నేను చెప్పిందే పెట్టు నువ్వు. ఇదిగో ఇది పట్టుకో, ఈ స్నాక్స్ కూడా పెట్టు.
అంతే, వేరే ఏం పెట్టచ్చు.
నీ చెత్త అది,
మీ చెత్త పో. కాదు, తిననీకే
భార్గవి చెత్త అది. అరే చూపిరా,
అవును,
భార్గవి చెత్త అవ్వంచట పోతుంది ముద్ద.
భార్గవి చెత్త అది. ఏ గురు,
ఉల్లిగడ్డలు డైరెక్ట్ వాళ్ళు వేసి కవర్ వస్తుంది.
ఏ మస్తు వచ్చింది అంకుల్, మస్తు వచ్చింది.
మన కవర్లు అక్కడ అవసరం లేదు. టీ భార్గవి చెత్త.
అది ఉంటేనే పోతుంది ముద్ద అంట.
ఇదిగో ఇదేమో హరిబాబు ముద్ద.
నేను అంత తినను తినా నేను.
తినపోతే మానే, మాకెందుకు. ఇది హరిబాబు ముద్ద, ఇది కూడా అందులో పెట్టమ్మా.
స్నాక్స్ అంటనా?
భార్గవి చెత్త, హరిబాబు ముద్ద. ఇదిగో స్పూన్లు, ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలరు.
ఆ స్పేస్ వేస్ట్ చేస్తారు, అవి తీసి డైరెక్ట్ వాళ్ళు వేస్తారు.
ఏం లేదు, ఎందుకు అది ఉన్నా మనకి వేస్ట్ ఏం అవ్వదుగా.
కాదు, ఇప్పుడు స్పూన్స్ ఇప్పుడు కావాలి కదా టిఫిన్ దగ్గర, మళ్ళీ అన్ని పీకుతారేంటి?
దేనికి పెట్టేసి అమ్మా. ఇదిగో ఇది కూడా అందులో పెట్టే అమ్మా.
మొత్తం ఎందుట్లో ఉన్నాయి అని ఎత్తుక్కుంటారా?
ఇది కూడా భార్గవి చెత్త దాంట్లో పెట్టండి.
ఇక భార్గవి, ఇది కూడా నీకే బంపర్ ఆఫర్.
మసిబట్ట, చాకులు, పని.
హీరో మోడల్ మరి మా నా షర్ట్ వేసుకున్నాడండి.
ప్యాకెట్ ఉంది.
ఇగో నిన్ను ఒకటి
ఏమని?
ఫోర్ కే పెట్టు ఒకసారి.
అదేనా?
దాన్ని తీసుకోవడం కాదు, ఎవరు దాన్ని సెట్ చేసుకోవాలి.
హ్యాండ్ బ్యాగ్. అరే ఇదిగో రే,
Ajju, many more happy returns of the day. God bless you నానా.
కవర్ పట్టుకో.
ఇట్లా ఫోన్తో అయితే షేక్ అవుతుంటుంది.
పైన ఉందా?
మనం చేసింది మనమే పట్టుకోవాలి.
అరే నీ యాక్టర్ తాళం ఇచ్చాడండి. ఇచ్చా ఇచ్చాడు పట్టుకో. ఇగో ఈ తాళం కూడా తీసుకోండి.
ఏ మర్చిపోయినా, మర్చిపోయినా.
నానా.
రైట్
తిప్పింది ఆల్రెడీ భార్గవి.
బాగా తిప్పిందంట. ఏమండి ఎక్కండి, మీరు ఎక్కండి. ఇదిగో ఎక్కమ్మా. హలో, ఇది ఎక్కేసే.
హరి
ఏం ఓడి డబ్బా ఏడుంది?
అటు కూడా తీసేద్దాం, అటు తీసేయండి. మధ్యలో ఎవరు? హరి, ఎటు రూటు?
ఈసారా
అదే ఎటు నుంచి వెళ్దాం?
ఎటు నుంచి మన ఈ బ్రిడ్జి దిగి అటు నుంచి కొండాపూర్ ఉంది కదా.
కొండాపూర్. కొండాపూర్ మనకి మధ్యలో మంచి సీనరీ ఉండాలి. పట్టా వేసుకుని అక్కడ టిఫిన్ చేయాలి మనం. ఫస్ట్ పాయింట్ మనం వెళ్ళేది కొండాపూర్ ఇటు నుంచేనా?
అజ్జుకు ఫోన్ చేసి చెప్పండి.
ఎవరో చెప్తాం, ఇటు నుంచే రమ్మంటాం. వాళ్ళకి తెలుసు. ఎందుకు వాళ్ళిద్దరిని ఎందుకు కలిపానంటే ప్రవీణ్ గారికి అన్నీ తెలుసు. బండి ఇంకో బండి ఉందిగా. ఓకే సరేనా? ఫస్ట్ గాలి, ఫస్ట్ గాలి, తర్వాత ఆయిల్. అటు ఉన్నాయిగా ఆయిల్ బంకులు లేవా? ఉన్నాయిగా. వెళ్ళి కొట్టిద్దాం ఎక్కడన్నా.
ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మనము.
హలో ఎరా
మూడు ఫ్యామిలీలు చక్కగా మంచిగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత ఇప్పుడే బయటకు వెళ్తున్నాము.
దేనికి?
Daddy phone.
మధ్యలో ఒక స్పెషల్ ఉంది, ఆ స్పెషల్ ఏంటనేది తర్వాత
ఎవరిది?
వినిపిస్తలేదు.
చెప్తాం మీకు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, బయలుదేరిపోతున్నాం.
ఫోన్ చేశాడా?
అన్ని ప్యాక్ చేయించేసేసాము మొత్తం.
డైరెక్ట్ నువ్వు ఆ లొకేషన్కి వచ్చేస్తావా?
బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు బళ్ళ మీద వెళ్తున్నారు, కార్లో కారు పడిన వాళ్ళు బళ్ళ మీద వెళ్తున్నారు, కారు పడిన వాళ్ళు ఏమో కార్లో వెళ్తున్నారు.
అదే వచ్చేటప్పుడు నువ్వు ఖాళీ లొకేషన్ దగ్గరికి వస్తావుగా. సరే సరే, అంటే నువ్వు ఇంటికి వెళ్ళిపో, చెప్తా.
ఎక్కడికి వెళ్తున్నాం అంకుల్ ఇప్పుడు మనం?
నేను ప్రస్తుతానికి పెట్రోల్ బంక్ వెళ్తానమ్మా.
ఉమ్, పెట్రోల్ కొట్టియాలి ఫస్ట్. అంటే దానికి బండికి బాగా ఆకలేస్తుంది అంటారా?
ఆకలి కొట్టుకుంటుంది ఈడ. ఇప్పుడు మా అన్న వస్తాడు, పెద్ద అన్న వచ్చి నాకు మాట్లాడతాడు అంటే రెండు నిమిషాల దాకా.
చెప్పండి అంకుల్.
అద్దు అన్నా పెడతా పెడతాను.
స్పెట్స్ పెట్టుకో, స్పెట్స్ పెట్టుకో పట్టు. బయలుదేరిపోయాం. చూడండి, మంచి బ్యూటిఫుల్ లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడే ఈ లొకేషన్ దగ్గరే మంచి కొంచెం కూర్చొని తినేటట్టుగా బ్రేక్ఫాస్ట్ కూడా స్టార్ట్ చేసేస్తాం. బ్రేక్ఫాస్ట్లో రకరకాలు ఉన్నాయి. మేము తింటా ఉంటే మీ నోరు ఊరుతానే ఉంటుంది. ఆల్రెడీ మా సాహిబ్ గారు చూస్తానే ఉన్నాడు. ఫ్రెండ్స్, ఆ తినేటప్పుడు చెప్పమంటారా ఇప్పుడే చెప్పమంటారా? ఇప్పుడు చెప్పేస్తే మీరు మళ్ళీ ఇదవుతారు. తినేటప్పుడు చెప్తాము. స్వీట్ ఉంది, హాట్ ఉంది, గారెలు ఉన్నాయి, బూరెలు ఉన్నాయి, పులిహారలు ఉన్నాయి, అలహారాలు ఉన్నాయి, బలహారాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎవరు మనోళ్ళు కదా, కలుపుకెళ్ళిపోదామా?
కాదు.
రోడ్డు ఏంటి జమలహాట్ రోడ్డు లాగా ఉంది.
అదే.
మొత్తానికి పల్లెటూరు అందాలకైతే వచ్చేసామా. ఇది విలేజ్లోనే ఉందన్నారు, చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ చెట్టు కింద పులిహోర తింటే మిరగాయ నంచుకొని ఫస్ట్ గులాబ్ జామా. వీళ్ళు ఎటు వెళ్ళారు? స్ట్రైట్ వెళ్ళారా ఇటు తిరిగిపోయారా? మున్నాకి ఏదో కనిపించిందిరా, ఆపి చూస్తున్నాడు. నానా మున్నాకి నులకపేటలాగా ఉందనుకున్నాడేమో. పొలమా?
అవునా?
ఏమైంది?
బాగుందిగా. ఇక్కడ చూడండి
ఏంటి?
చికెన్ చేయడం బాగుంది కదా.
ఆగు ఆగులే, ఎదరక ఎదరకరారా, కొంచెం ఎదరకరారా. మీరు నాకు కనెక్ట్ అవ్వాలంటే నేను ఇంకో పాతికేళ్ళు అవ్వాలి. ఏం చెప్పు?
వాటర్ గేమ్ ఎలా ఉంది?
అదే వచ్చినప్పుడు దిగుదాం.
బాగుంది.
అయితే చక్కగా మంచి తారు రోడ్డు మీద జయ్యి దూసుకెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? అదేం కాదు, ఇది కనపడుతున్నా కదా ఫ్రెండ్స్, కారు అయితే చక్కగా డాన్సింగ్ డాన్సింగ్ అన్నట్టుగా ఉంది.
పడవలో కూర్చుంది.
ఏంటి నీళ్ళల్లో పడవెళ్ళినట్టుగా ఉంది. ఎట్లయితే మా కారు అలాగే వెళ్తా ఉన్నాం, మా ప్రేక్షకులు కూడా ఎదురు వెళ్తున్నారు. కొండలు, గుట్టలు, గేదెలు, కోళ్ళు, ఏంటి పచ్చని కాకపోతే మాత్రం గ్రీనరీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్.
ఏంటి అది సౌండ్?
నెట్ ఆన్ చేసిన.
Hi friends.
ఆకలేస్తుంది,
ఏంటి అంకుల్ వెళ్ళిపోదామా?
ఆకలేస్తుందమ్మా.
సరే అంకుల్.
పాని పాని తిప్పుదాం పూర్తిగా పాని పాని ఏమో పాని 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 పాని. వాడు మారుతి వాడయ్యా, ఇలాంటి ఎన్ని చూసి చేర్చాడు రా. ఎవరు చెప్పులు మనే కదా. రాని రాని. అదే వర్షం వల్ల కొట్టుకుపోయిందండి, లేదా అటు కట్టారా? ఇక దీనికి కాదు కాదు, దీనికి టికెట్లు పెడతాడు ఇక.
వేసి ఉంటాడు, ట్యాప్ వేసి ఉంటాడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, టికెట్లు పెడతాకి రెడీ చేస్తున్నారు. రండి రండి రండి.
టోల్ గేట్.
ఫస్ట్ ఆకలేస్తుంది, మంద కాదు. డోర్ రావట్లేదు, లాక్ది. ఎక్కు ఎక్కండి.
బార్
ఆహా, అచ్చా అచ్చా.
తవ్వేసిరు, ఏమంటారు దాన్ని?
తోవేశారా?
తవ్వేసిరు.
ఓకే.
ఇప్పుడు దానికి దారి ఎటు ఉంది ఇక మరి రూటు?
నడుచుకుంటూ పోవాలి అక్కడ కార్స్ పార్క్ చేసి.
సరే, ఓకే, రైట్, ఓకే ఓకే. ఏ వచ్చేసాం వచ్చేసాం ప్లేస్కి.
ఆ చెట్టు ఉంది రాడు, ఆ చెట్టు దగ్గర.
పని నువ్వు కారు పక్క పెట్టు ఫస్ట్. దింపేస్తున్నావా? పెట్టు పెట్టు. రమన్ రమన్ అన్నా ఫస్ట్ తినేద్దాం రమన్. రండి, కారు రమన్. పెట్టరా పెట్టరా. ఏ హరి, కారు ఆనందం తినేద్దాం. అరే ఇలా వచ్చి రివర్స్ పెట్టరా.
ఇలాగొచ్చి ఇలాగ పెట్టాలి.
నానా రివర్స్ పెట్టు, రివర్స్.
అటగెళ్ళు ఇలాగా.
పదండి మీరు చెట్టు కింద పదండి ఫస్ట్. అరే ఆ చెట్టు కింద తిందా నాన్న. రాని రాని తిరుగుతుండాలి అలాగా.
పై తీయండి ముందు.
ఇది పెట్టుకో. ఎవడు రేపు ప్యాంట్ అవతల పాడే మంచి పట్టుకో. ఫస్ట్ తీయాల్సింది పట్టా. పట్టా తీయలేదా?
పట్టా తెచ్చిర్రు తెచ్చి.
ఇక పట్టా తెచ్చాం, పట్టా తెచ్చాం.
అవునండి.
ఇప్పుడు ఆయిల్ పోయింది.
ఏ ఆళ్ళేరి
ఆయిల్
ముందు మీరు తినండి.
అంటున్నారా?
పటాయండి పటాయండి.
ఏం పోయింది?
ఇటు ఇటు
ఇంకా రెండు సార్లు తెచ్చేది.
ఉన్నాయి ఇక్కడ ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి.
చీపురు కట్ట తెచ్చుకుంటూ ఊడ్చుకుండే
దా భార్గవి ఫస్ట్ కూర్చో.
చేయి నడుస్తాను, చేయి నడుస్తున్నా.
ఇప్పుడు కూర్చో
అందుట్లోకి వెళ్ళి చేతులు కడుగుతారా?
మళ్ళా
అందులోకి వాటర్ ఉంది కదా.
నేను వెళ్ళి కడుక్కొని వచ్చేసా ఆల్రెడీ. నీకు ఇష్టమైన కడుక్కొని కష్టమైన మా ఎట్లా
అదిగో మొన్న వినాయకుడిని
నువ్వు కడుక్కుంటే కడుక్కో, లేకపోతే వాళ్ళు కడుక్కుంటారు. ఇగో ఇగోండి మామగారు.
అంటే ఏం లేదు, లోతుగా ఉంది కదా.
అమ్మా తీయండి తీయండి అవి తీయండి బాబా, ప్లేట్లు తీయండి.
అతండి మావారు.
మీ మామగారు ఫస్ట్ టైం కదా మాతో వచ్చింది.
బాబాయ్.
నేను బాగానే మాట్లాడు కాదు, వాళ్ళు అంటాడు మామగారు పట్టండి, మామగారు చేయండి అంటాడు కదా అది.
ఏమండి వాళ్ళ మామగారిని అంటున్నా,
రైట్
ఫస్ట్ టైం కదా మీరు కూడా వచ్చింది.
నీళ్ళ డబ్బా దీని మీద పెడదాం.
పెట్టు. ఆహా, గ్లాసులు ఉన్నాయిగా, లేకపోతే దమే పెట్టు, నేను బాటిల్ పడదాం.
అది మంచిగా లేదు.
ఏ వాళ్ళు అటు వెళ్ళిపోయారండి.
ఆకలి మీద వేయాలి, ఆకలి మీద వేయాలి.
ఫస్ట్ మూతలు తీయండి, టకటక పెట్టు.
కడుపులో పడిన తర్వాత వేయండి.
భార్గవి ఏంట్రా అటు నుంచొని చూస్తుందా కూర్చొని
గ్లాస్
దా, దా, దా.
తింటాకేనా?
కాదురా, అన్ని తెచ్చారు కదా, దగ్గర తెచ్చుకోలేదు మనం.
వస్తున్నారు వస్తున్నారంట.
ఇవి రెండు, అవి రెండు, అవి రెండు, అవి అన్నీ పెట్టచ్చు.
అమ్మా నాలుగు నాలుగు వద్దు, రెండు రెండు పెట్టు. గారె పూరి
పూరి, గులాబ్ జామ్.
అరే
అలాగుండే అవి కూడా వేసేసి
బొబ్బర్లు బొబ్బర్లు
పూరీలు పెట్టండి నాకు ముందు.
నీకు పెట్టం. ఇందులో గంటిది అమ్మా, అమ్మా గంటిది. అది ఇప్పుడు పక్క పెట్టేసి రెండు తినేస్తారు. ఇదేంటిది?
ఇది గులాబ్ జామ్.
రైట్, వదిలేసి పక్కన పెట్టి స్వీట్ వేసుకోవచ్చు.
ఏనా దీంట్లో?
ఉన్నారా?
తింటే
అరే నీ బాగా తింటాడు, అద్దరిపోతారా?
ఓ స్వీట్తో మొదలు పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక
ఇంకో డబ్బా
ఇంకోటి వాటర్ బాటిల్ తెస్తారులే. ఇన్ని ఇన్ని పట్టమా నీళ్ళు. ఇక
సాల్ట్ అవసరం లేదు, తాగుతారు.
వాటర్ బాటిల్ తెస్తారులే. ఇవి పోతాయి రా, పెట్టమాక. ఫస్ట్ నలుగురికి గంటికి ఇచ్చేసేయ్.
అతను కూడా ఇవ్వండి ప్లేట్.
వచ్చుడే గ్రేట్ తెలుసా?
రావాలా?
ఇదిగో తాత కాదు శివను. అగో గిడికి వచ్చి అయ్యిరి.
నానా ఫస్ట్ తిన్నే నానా నువ్వు.
అలాగనే చికెన్ లేదు, చికెన్ తినలేదు.
వస్తుంది వస్తుంది. నువ్వు వాడు పాస్ చేయమన్నా, నీకు తెలుగు రాదా?
తెలుగు రాదు.
టైప్ అని
అటు పార్సల్
పాస్ చేయమనా?
పాస్ బదులు పార్సిల్ అనుకో.
నాకు అర్థం కావట్లేదు.
ఇందులో కూడా ఒకటే వేశారు పూరి.
ఒకటే వేస్తారు పూరి.
అదిగో, చూసావా, అడుగుతున్నావా?
గారెలు నాలుగు నాలుగు
లెక్క పెట్టినా ఆంటీ. అరే వేసి వేసిరు.
గారెలు నాలుగు నాలుగు.
ఆడు ఈతలు కూడా కొడుతారు అంకుల్.
ఏ
పట్టుకున్నానా?
పులిహోర, గార్లు, పూరి, పచ్చడి, కొబ్బర్లు, గులాబ్ జాము, చికెను.
గులాబ్ జామ్,
చికెను వస్తుంది వెనకాల కార్లో ఉంది, తెస్తున్నారు.
గులాబ్ జామ్ తీ.
ఎవరికి దోమలు కొట్టట్లేదు కదా, నాకే.
నాకు పూరి వద్దు.
ఆ, తీసేయి. అదే చెప్పింది నీకు ఫస్ట్.
నచ్చనిది ఉంటే తీసేయని చెప్పిండు.
నీకు నచ్చని ఏమైనా ఉంటే పక్కన పెట్టేసేయండి, ఇచ్చేసేయండి. అందులో ఉంచేసి లాస్ట్ లో నాకు వద్దు అని అనొద్దు.
లేని వాళ్ళు వేసుకోరు.
బాబు కూర్చున్నారా?
ఇంకెవరున్నారు? ఎవరు లేరు.
ఇదిగో నాన్న, ఎలా ఉంది ఫుడ్? ఇదిగో సోండాజు, ఇది అటు అంకుల్ వాళ్ళు వేసుకుంటారు, జాగ్రత్త పట్టుకో.
పూరి ఎవరు చేసుకోండి. అరే పూరి ఎవరు చేయరా?
ఆ, ఓకే. తర్వాత పులిహోర కూడా ఉంది. ఏ నాన్న కర్రీ?
నువ్వు తీసుకో.
ఆ, తింటా తింటా తింటా. అవును.
ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచే టిఫిన్లు అన్ని చేసుకుని వచ్చేసాము.
వీడికి ఇచ్చావా?
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ చేస్తారు.
ఆ, తెస్తున్నా.
పూరి, గారి, పులిహోర, బొబ్బర్లు, గులాబ్ జాము, చికెన్ ఫ్రై, టమాటా పచ్చడి అన్ని ఇంటి దగ్గర నుంచి తెచ్చే చేసుకుని తెచ్చాము.
డైట్ పోగొట్టాడని
పొద్దు నుంచి టిఫిన్ చేయలేదు. టైం అయితే పదవుతుంది.
ఇదైతే కనుక డైట్ అంటే ఆ, నువ్వా?
ఏమండి? మాట్లాడుతున్నాను.
ఆ, మాట్లాడుకో.
అవి అన్నీ ఉండాలండి, బయట వాళ్ళకి ఇట్లా అందరూ మా సైలెంట్ ఉంటే ఎట్లా తెలుస్తుంది చెప్పు? అందరూ మాట్లాడుకుంటూనే అందరూ ఇట్లా ఉన్నారు. సైలెంట్ ఉంటే ఏమవుతుంది తెలుసా?
ఎట్టుంది తెలుసా? షట్ అప్ your mouth అన్నట్టుంది. ఇది
అట్లా ఏంటంటే మీరు ఒక్కరే చెప్తున్నట్టు అందరూ మాట్లాడుతున్నారు.
అత్తగారు ఏమైనా ఆ, ఓకే.
మా పులిహోర వేసుకోవా?
పులిహోర ఇప్పుడు తినం, మధ్యాహ్నం తింటాం. తినే టిఫిన్ అంతే.
అన్నగారు ఇంకా గులాబ్ జామున్ ఉంది.
వద్దండి, స్వీట్ ఉంటుంది, మాకు ఆటే ఉంటుంది. ఇంట్లో షుగర్ టాబ్లెట్ వేసి పొద్దున్నే కాఫీ టిఫిన్ చేసి బయటకు.
అన్న అజ్జు నువ్వు తినేసావా?
ఎప్పుడైనా.
ఓకే. రోటి పచ్చడి అయితే ఎరక్కొట్టేసింది.
రోటి పచ్చడినే
చికెను, దాంట్లోకి నాటు గారెలు. వాటిని చూసి హరి డైట్ డైట్ అల్లా టెంప్ట్ అయిపోయి వైట్ అయిపోయింది.
అరే ఇంగ్లీష్ వస్తే మాట్లాడాలి, మాట్లాడమాకు.
నీకేం నచ్చా తిని పెట్టా. బొబ్బలు తిని పెట్టా, బొబ్బలు వేసి బొబ్బలు మంచిగా తిని.
కావాలమ్మా? ఇవాళ వాళ్ళకి నచ్చింది తిన్నాయన్న. మనమే ఆ? ఏంటి? ఆ. నీకేమేయాలి నీకు?
వస్తున్నాను.
నువ్వు వేసుకో, ఫస్ట్ స్వీట్ వేసుకో.
చికెన్ కర్రీ
ఆ, పట్టమ్మా.
అల్లంది.
ఆ, ఇదిగోమ్మా.
చిన్నది వచ్చింది.
ఏ నాన్న, ఒకవేళ కుట్టినా చెప్పమా నాన్న, నీకు దోమ కుట్టినా చెప్పొద్దు మాకు, ఎందుకంటే ఆ ఫీలింగ్ మాకు కూడా కలిగింది. నీకేం కావాలో తిను. ఆ, మా ఆవిడనే కొడుతున్నాడు దోమ, దాని వ్యవహారం చూస్తా అన్నం తినంగానే. హరిబో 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 స్వీట్కి వచ్చాడు. కాలా జామ్, సారీ గులాబ్ జామ్.
నాకు తెలియదు.
ఏ వాళ్ళు కాదు.
ట్రైన్ అని చెప్పేదాన్ని.
బస్సుకు వస్తే నడుచుకుంటూ వచ్చేటప్పుడు మనకు కనబడతాడు వాళ్ళు.
అవునా?
ఇప్పుడు ఈ చల్లని ఈ ఏరు ఏటి గాలి, ఏరు అంటే అది కనిపిస్తుంది, దాన్ని ఏటి గాలి అంటారు మా సైడ్. ఆ గాలికి చెట్టు కింద కమ్మగా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. రకరకాల బ్రేక్ఫాస్ట్ అన్నిట్లో మా సాహిబ్ గారు కొట్టేశాడు గిఫ్ట్. అన్ని బాగున్నాయని చెప్పగా నేను చేశాను అంటున్నాడు ఆడు. ఆడు చేశాడో ఏం చేశాడో మా అమ్మాయి తర్వాత చెప్పిద్ది, ఆ విషయం తర్వాత చూద్దాం. ఏంటి అంటే వెళ్ళి ఇట్ట గంటి పెట్టి టూ నెట్ తిప్పగానే అన్ని నేనే చేశా అంటున్నాడు ఆడు. ఏది బాగుంటే అది నేనే చేశా అంటున్నాడు. అంటే ఆమె చేయలేదు, ఇక పడుకుని పోయింది, ఇది ఒక్కడే చేశాడు, తెల్లారులు చేశాడు ఆడు. ఏంటి మరి. అలాగే నెక్స్ట్ కేక్ కటింగ్ వెళ్ళిపోతున్నాం, అది ఆ ఏరియాకి వెళ్ళిపోతున్నాం. నానా కేక్ కటింగ్ అక్కడ తీసుకెళ్ళిపోతాం ఇప్పుడు మా అజ్జు బాయ్ని. ఇదన్నీ ఇది అయిన తర్వాత అసలైన ఘట్టం ఉంది ఇంకా. ఇప్పుడు కట్టెలు అవన్నీ ఏరుకోవాలి ఇక్కడ.